అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. గత ఒక ఐదు రోజుల క్రితం శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గంలో పిఠాపురంలో ఎస్సీ మాలల్ని సాంఘిక బహిష్కరణ గురి చేసినట్టు విన్నాం. ఇది చాలా దుర్మార్గమైన సంఘటన, మరి దుర్మార్గమైన విషయం. దీనిపైన మరి డిప్యూటీ తన సొంత నియోజకవర్గంలో కష్టపడి గెలిచిన నియోజకవర్గంలో ఈరోజు దళితులకు అన్యాయం జరిగితే, ఎస్పెషల్లీ మాలలకు అన్యాయం జరిగితే కనీసం ఒక మాట కూడా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పేసి రోడ్లను తిరుగుతున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్టో పవన్ కళ్యాణ్ గారు మీరే ఆలోచించాలి. జన సైనికులు కూడా దీని గురించి ఆలోచించాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు అంటే మాకు దైవం, అంబేద్కర్ గారు అంటే మేము పడి చచ్చిపోతాం, అంబేద్కర్ గారు మాకు స్ఫూర్తి అంటే ఎవరైతే అంబేద్కర్ గారు వాదులు ఉన్నారో లేకపోతే అంబేద్కర్ గారి సమాజం ఏదైతే ఉందో దాని మీద ఈరోజు దాడికి గురైతే దాడికి కారణమైన వ్యక్తులను కూడా మీరు ఏదో రాజీల పేరుతో పక్కకు పెట్టే పరిస్థితి చూస్తున్నాం. ఇది చాలా దారుణమైన దుర్మార్గం కూడా. ఎందుకంటే ఒక అట్రాసిటీ జరిగినప్పుడు అట్రాసిటీ జరిగిన విషయంపై చర్య తీసుకుని దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప అక్కడ ఏదో అధికారుల్లో లేకపోతే అధికారులు పంచాయతీలు పెట్టు అంటే ఒక ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు ఎవరో సమ్ ఇద్దరు వ్యక్తులను కూర్చొని జా రాజీ చేసేసి ఈ సమస్యను పరిష్కారం తీసుకు తీసుకెళ్తామని చెప్పేసి చెప్తున్నాడు. అది ఎంత దారుణం అంటే అది చట్టానికి విరుద్ధం. ఒక సంఘ బహిష్కరణ గురైన కుటుంబాలు అంటే పొద్దున్నే టీకి వెళ్తే టీలు ఎవరో, పాలుకి వెళ్తే పాలు ఎవరో, కనీసం సరుకులకి వెళ్తే సరుకులు ఎవరో. అండ్ ఇది ఆటవిక సమాజం లేకపోతే రాజ్యాంగమా? ఇది ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు? సనాతన ధర్మం సనాతన ధర్మం మెట్టులు కడిగేసి గుళ్ళకి వెళ్ళిపోయి గోపురాలకు వెళ్ళిపోయి, ఒకప్పుడు మీరంటే మాకు అభిమానంగా ఉండేది. మిమ్మల్ని చూసి మేము ఇన్స్పిరేషన్ పొందే పరిస్థితులు కాడి నుంచి చెగువారా అన్నావు, నాకు మతం లేదన్నావు, కులం లేదన్నావు. ఈరోజు నీ నియోజకవర్గంలో ఎస్పెషల్లీ నువ్వు గెలిచిన నియోజకవర్గంలో ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు అని నేను పవన్ కళ్యాణ్ సూటిగా ప్రశ్నిస్తున్నా. నువ్వు నిజంగా సమాజం మీద ప్రేమ ఉండి సమాజం కోసమైనా ఉన్నాడు అయితే నువ్వు నియోజకవర్గం వెళ్ళి అక్కడ ఏం జరిగిందో కనుక్కుని దాని మీద వివరాలు తెలుసుకుని ఎవరైతే సంఘ బహిష్కరణ చేసిన పెద్దలు ఉన్నారో, అగ్రకుల పెద్దలు ఉన్నారో వాళ్ళని అట్రాసిటీ చేసి, ఎవరైతే సంఘ బహిష్కరణకు గురయ్యే మాల వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం తరపున ఆదుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తికి అన్యాయం అన్యాయం జరిగి కరెంట్ షాక్ చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమంటాం తప్ప, అదేమనంటే చట్టపరంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరు తప్ప ఏంటనేది అక్కడ ఉండి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కానీ సంఘ బహిష్కరణ చేయడం ఏంటి? ఎలా కనపడుతున్నారు మీ కంటికి?
నియోజకవర్గం ఈరోజు డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి, ఆదర్శవంతుడు, సనాతనం సనాతనం సనాతనం, మదర్ తెరీసా నాకు ఆదర్శం, లేకపోతే చెగువేరా నాకు ఆదర్శం, అంబేద్కర్ గారు ఆదర్శం అని చెప్పి ఇన్ని ఫోటోలు వేసుకుని మిఠాయి కవర్లు చెప్తూ రోడ్లను తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గారు, నీ నియోజకవర్గంలో జరిగితే దాన్ని సమస్యను పరిష్కారం చేస్తారా? అంటే ఇదేమన్నా కొట్లాడుకున్న గొడవ, దెబ్బలాడుకున్న గొడవ, లేకపోతే గ్రామాల్లో ఇరు సమాజం మీద ఉన్న గొడవ? సంఘ బహిష్కరణ చేసి అంటే ఇంకా ఆటవిక సమాజంలో ఏదైతే మనుధర్మశాస్త్రం చెప్పిందో ఆ సమాజంలోకి మా జాతిని తీసుకెళ్తారా అని నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా పవన్ కళ్యాణ్ గారు. అక్కడున్న పోలీస్ వ్యవస్థను అడుగుతున్నా, అక్కడున్న ఆర్డీఓ అడుగుతున్నా, అక్కడున్న ఎంఆర్ఓని అడుగుతున్నా, ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీని అడుగుతున్నా, మీరు కళ్ళు మూసుకుపోయి కూర్చున్నారా? అంటే మళ్ళీ డబ్బు ఆశ చూపించి మా దళితులను లొంగదీసే పరిస్థితులు మీరు ఉన్నారా? ఏం చేస్తున్నారు అసలు? ఎటుపోతుంది సమాజం? ఎటుపోతుంది సమాజం? ఆవుకి ఏదైనా ఒక దెబ్బ తగులుతున్నా, లేకపోతే ఆవును రమా రవాణా ఎవడన్నా చేస్తారని కొట్టి చంపేసి ఈరోజు ఫాస్ట్ల మీద దాడులు చేసి దళితుల మీద దాడులు చేసి సిగ్గు లేకుండా సనాతన ధర్మం తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గారు మీరు సమాధానం చెప్పాలి. సనాతన ధర్మం సనాతన ధర్మం హిందూ సామ్రాజ్యం అదని చెప్పేసి నువ్వు రెచ్చ నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఈరోజు సమాజాన్ని ఎడ్డు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా నేను. సనాతన ధర్మం పేరుతో హిందుత్వ మూర్ఖులని ఈరోజు దళితుల మీద వదులుతున్నారా? ఈరోజు సనాతన ధర్మం పేరుతో దళితుల మీద దాడులు చేస్తారా? ఈరోజు సనాతన ధర్మం పేరుతో ఈరోజు దళితుల్ని సంఘ బహిష్కరణ చేస్తారా? సంఘ బహిష్కరణ అంటే ఎంత పెద్ద నేరమో తెలుసా పవన్ కళ్యాణ్ గారు మీకు? అక్కడ ఉన్న అధికారులకైనా తెలుసా అంటున్నా. అంటే పాలు పోతే పాలు పోసుకోరా, పొద్దున్నే టీ ఇవ్వరా, రావద్దంటారా? ఎక్కడ ఆటవిక సమాజం ఎక్కడుంది? ఇది ఏమైనా అడవుల్లో బతుకుతున్నామా, దేశంలో బతుకుతున్నామా, లేకపోతే ఇదన్నా పాకిస్తానా, ఉగాండానా? ఏంది ఇది? భారతదేశంలో బతికి సెక్యులర్ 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 అంటున్నారు కదా. ఊగిపోతే నేను నేను ఇది నేను చేసేస్తా, నేను పొడిచేస్తా అని ఎక్కువ కదా. ఏంది పవన్ కళ్యాణ్ గారు ఇది? ఏంది ఇది? ఏం చేస్తున్నారు మీరు? అంటే ఎవడు ఏమైపోయినా పర్లా సనాతన ధర్మం బీజేపీ గవర్నమెంట్తో మీరు మీ పదవుల కోసం చెప్పేసి ఈ జాతుల్ని తాకట్టు పెట్టి ఈరోజు మా మా యువకులు చాలామంది కూడా, ఈరోజు ఎస్సీ యువకులు కూడా మీరు అంబేద్కర్ గారు ప్రేమిస్తారని ఒకే కారణంతో మీ చుట్టూరు కూడా నిస్వార్థం లేకుండా పనిచేశారు. నిస్వార్థం లేకుండా మీతో ఉన్నారు, నిస్వార్థం లేకుండా మీ మీ పార్టీ కోసం పనిచేశారు. కానీ మీరేం చేస్తున్నారు? అదే సమాజంపై, అదే వ్యక్తులపై ఈరోజు సంఘ బహిష్కరణ చేస్తారని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు.
మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే, దళితుల మీద అభిమానం ఉంటే, ఈరోజు అన్యాయమే జరిగిందని మీరు భావిస్తే, ఎవడైతే ఏ నా కొడుకు అయితే మాలల్ని సంఘ బహిష్కరణ కోసం పెట్టిన పెద్దన్నాడో వాడిని కంపల్సరీగా అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తేనే రేపొద్దున్నే రాష్ట్రంలో కానీ ఈ సమాజంలో కానీ ఈ హిందుత్వవాదుల మధ్య ఒక భయం అనేది కలుగుతుంది. అంతేగాని కూర్చోబెట్టి కాంప్రమైజ్ చేసేసి మా దళితులను బెదిరించాలని చూస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి నేను మీడియాపూర్వకంగా తెలియజేస్తున్నా. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం ఎవడికి కావాలి ఈ సనాతన ధర్మం? నీకు కావాలంటే నువ్వు చూసుకో, నీ కుటుంబాన్ని చూసుకో, నీ జాతిని చూసుకో తప్ప ఎవడి మీద పడితే ఆడు సమాన సనాతన ధర్మం రుద్దితే మాత్రం పద్ధతిగా ఉండదు. భరిస్తున్నాం అని చెప్పేసి ఇంకా దిగజార్చే పరిస్థితులు చేయొద్దు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకుంటారని చాలా వినయంగా మాట్లాడుతున్నాం, బూతులు లేకుండా సక్రమంగా మాట్లాడుతున్నాం. కానీ ఏ నా కొడుకు అయితే సంఘ బహిష్కరణ కోసం ఈరోజు మా జాతిని అక్కడున్న ఎస్పెషల్లీ మాల కులాల్ని సంఘ బహిష్కరణ చేశారు, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇది మా డిమాండ్. చట్టపరమైన చర్యలు తీసుకోబోస్తే మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా బహిష్కరించిన పరిస్థితులు ఏర్పడతాయి ఈ రాష్ట్రం నుంచి అనేది సూటిగా చెప్తున్నా. ఇది మా MALASENA డిమాండ్. ఈరోజు జరగకపోవచ్చు, రేపు జరగకపోవచ్చు, కానీ ముందు ముందు ఎలక్షన్స్ ఉన్నాయి. మీరు అన్ని నియోజకవర్గాలు పోటీ చేయాలి. ఎవడైతే అధికారులు కాంప్రమైజ్ చేసి సంఘ బహిష్కరణ చేసి కాంప్రమైజ్ చేస్తాం, సిగ్గుండాలి మీకు. మీరు గవర్నమెంట్ సర్వెంట్స్ అయ్యుండి ప్రజల కోసం పనిచేయాల్సింది పోయి పంచాయతీలు చేస్తారండి. పంచాయతీలు చేస్తా కోర్టులు ఉన్నాయి, అవి తెలుసుకుంటాయి. చట్టం ఉంటే తను పని చేసుకుపోద్ది. మీకేం సంబంధం? మీకేంటి పరిస్థితి? అంత అభిమానం ఏంటి? అగ్రకుల పెద్దల మీద అంత అభిమానం ఉంటే ఇలాంటి అయితే మీ మీద కూడా అట్రాసిటీ కేసులు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం మళ్ళా చెప్తున్నాం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎవరైతే ఎస్సీ మాల కులానికి సంబంధించిన వ్యక్తులను సంఘ బహిష్కరణ చేశారో, సంఘ బహిష్కరణ చేసిన కుల పెద్దలపై చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళ మీద అట్రాసిటీలు కేసులు బుక్ చేసి వాళ్ళకి కాంపన్సేషన్లు వచ్చే చేయాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నా. లేదు మేము ఇదే రకంగా చేస్తాం, మా అధికారం ఇంతే, మేము ఇలాగే చేయగలం అంటే మాకు ఓట్లు ఉన్నాయి, మాకు సీట్లు ఉన్నాయి, మాకు అవకాశాలు ఉన్నాయి. ముందు ముందు కూడా మన పవన్ కళ్యాణ్ గారికి మేము కూడా బహిష్కరణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని సభాముఖంగా అంటే మీ అందరికీ నేను మీడియా పరంగా తెలియజేస్తున్నా. గుర్తుపెట్టుకోవాలని పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై MALASENA.